మనలో చాలా మందికి ఢిల్లీలో జరిగే గణతంత్ర వేడుకలకు వెళ్లాలని ఉంటుంది, కానీ వెళ్ళలేం. అక్కడికి వెళ్లాలన్నా, అక్కడ జరిగే వేడుకలు ప్రత్యక్షంగా చూడాలన్నా అందరికీ అయ్యే పని కాదు. కానీ నెల్లూరు జిల్లా ఉదయగిరికి చెందిన ఒక మహిళకు మాత్రం ప్రత్యక్షంగా ఢిల్లీలోని ఎర్రకోటలో జరిగే గణతంత్ర వేడుకలకు ఆహ్వానం అందింది. అయితే ఆహ్వానం అందుకున్న మహిళ గొప్ప సెలబ్రిటీ కాదు, సాధారణ మహిళ. ఇంతకీ ఆ మహిళ ఎవరు? ఎర్రకోటలో నిర్వహించే వేడుకలు చూసేందుకు ఆమెకు ఆహ్వానం ఎలా అందిందో తెలుసుకుందాం. నెల్లూరు జిల్లా ఉదయగిరి దిలార్ బావి వీధికి చెందిన షాహీనా అనే మహిళకు ఈ నెల 26న ఢిల్లీలో జరగనున్న గణతంత్ర వేడుకలను ప్రత్యక్షంగా చూసే అవకాశం లభించింది. ఈ వేడుకలకు హాజరు కావాలంటూ ప్రధానమంత్రి కార్యాలయం నుంచి షాహీనాకు ప్రత్యేక ఆహ్వానం అందింది. ఉదయగిరి పట్టణానికి చెందిన షాహీనా గత 20 సంవత్సరాలుగా చెక్క నగిషీ కేంద్రం నిర్వహిస్తుంది. ఆ చెక్క నగిషీ కేంద్రమే ఆమెకు జాతీయ స్థాయి గుర్తింపు తేవడంతో పాటు ఎర్రకోటలో అడుగు పెట్టేందుకు అవకాశం కల్పించింది. ఇప్పుడు జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చింది. ఈ కేంద్రంలో సుమారు 400 మంది మహిళలు చెక్క పనిలో నైపుణ్యంతో రకరకాల గృహ ఉపయోగ వస్తువులు, అలంకార బొమ్మలు తయారు చేస్తున్నారు. ఈ కేంద్రంలో తయారయ్యే చెక్క వస్తువులు ఉత్తరాదిలో కూడా విశేషంగా ప్రాచుర్యం పొందుతున్నాయి. పలు రాష్ట్రాల్లో స్టాళ్లను ఏర్పాటు చేసి ఈ వస్తువుల అమ్మకాలు నిర్వహిస్తున్నారు. ఈ మధ్య ఢిల్లీలో నిర్వహించిన అంతర్జాతీయ ఎగ్జిబిషన్లో ఉదయగిరి చెక్క నగిషీ కేంద్రం తన ఉత్పత్తులను ప్రదర్శించింది. ఈ ఎగ్జిబిషన్ను సందర్శించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కేంద్రం చెక్క బొమ్మలు చూసి మెచ్చుకున్నారు. ప్రధానమంత్రి ఈ కేంద్రాన్ని పరిశీలించడమే కాకుండా విశ్వకర్మ పథకం ద్వారా కేంద్రానికి అదనపు ప్రోత్సాహం కలిగించేందుకు ముందుకొచ్చారు. 120 మంది మహిళలకు ఉచిత శిక్షణ అందించే కార్యక్రమాన్ని ప్రకటించారు. ఇది ఈ కేంద్రానికి మాత్రమే కాదు, అక్కడ పనిచేసే కార్మికులకు ఒక గొప్ప అవకాశంగా మారింది. అంతటితో ఆగకుండా రిపబ్లిక్ డే వేడుకల సందర్భంగా ప్రత్యేకంగా గుర్తింపుగా ప్రధానమంత్రి కార్యాలయం పీఎంఓ నుంచి షాహీనాకు ఆహ్వానం అందడం మరో గర్వకారణంగా మారింది. జనవరి 26న ఢిల్లీలో జరిగే జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమంలో వారు పాల్గొనున్నారు. మా కృషిని గుర్తించి మాకు ఈ అరుదైన అవకాశం కల్పించిన ప్రధానమంత్రికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని, ఇది మాకు మరింత ఉత్సాహాన్ని, గుర్తింపును తీసుకొస్తుందని కేంద్ర నిర్వాహకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అనేక అవరోధాలను అధిగమించి మహిళా సాధికారతకు మద్దతుగా నిలిచిన ఈ చెక్క నగిషి కేంద్రం ఇప్పుడు తెలుగు రాష్ట్రాలే గర్వకారణంగా మారింది. ఉదయగిరి చెక్క నగిషి కేంద్రం మహిళా శక్తి సృజనాత్మకతకు ఓ ఆదర్శంగా మారింది.
మాది నెల్లూరు జిల్లా ఉదయగిరి జిలార్బై వీధి. నా పేరు సందాని. ఈ జిలార్బై వీధిలో పెద్ద సెంటర్ ఉంది. దాంట్లో చెక్క పని చేసేవాళ్ళు 400 మంది ఉన్నారు. దీంట్లో రకరకాల నక్షి పని చేస్తూ ఉంటారు. ఈ ఈ ఈ వస్తువులన్నీ మేము దేశమంతా చేర్పిస్తూ ఉంటాము, బాగా సేల్ చేస్తూ ఉంటాము. దీనికి మోడీ సార్ చూశారు, మన చంద్రబాబు నాయుడు గారు కూడా చూశారు, దానికి సహకరించారు, బాగుండేవి అని బాగా వాళ్ళు మెచ్చుకున్నారు. దీనికి మేము విశ్వకర్మ తరపు నుంచి మాకు మోడీ సార్ పిలిచారు. రేపు 26వ తేదీ జెండా ఆవిష్కరణ చేస్తున్నారు. దానికి మేము ఢిల్లీకి పోతున్నాము. మోడీ సార్కి ధన్యవాదాలు.
मेरा नाम शाहीन, उदयगिरी, नेल्लूर जिला, दिलार भाई गली में हमें चक्कल पनी करते हैं। वो 400 आदमी करते हैं सब भी। हमारे जीने को बस है नहीं तो भी सेंटर में कल्ले को अच्छे नसीर रहते हैं, बल्लक जने आते, ये रकम रकम के बनाते रहते हैं सब भी। को से रकमा होना को तो रकमा बनाते हैं। बहुत दूर गवाम को ले ले जाते रहते हैं। ले जाको मोदी सार भी देखी, देखो बहुत अच्छा है कर को बोले। बोली वास्ता हमना ये ख़त आया मोदी सार कने से आया तो हमें 24 तारीख को वहाँ को इससे जाना दिल्ली को।
నా పేరు జాకీర్ హుసేను. నేను ప్రస్తుతం ఉదయగిరి వుడెన్ కట్లరీలో ఆర్గనైజర్గా పనిచేస్తున్నాను. దీంట్లో చక్కనగిషి కేంద్రంలో సుమారుగా మనకు 400 మంది పనిచేస్తున్నారు. రీసెంట్గా మనకు పిఎం విశ్వకర్మ ట్రైనింగ్ కూడా ఇప్పించాము ఆర్టిజన్స్కి, అంటే కళాకారులకి. ఈ కళాకారులకి మన రిపబ్లిక్ డేకి పిఎంఓ ఆఫీస్ తరపు నుంచి ఆహ్వానం వచ్చింది. దాంట్లో మనకు షేక్ షాహీను అండ్ షేక్ సందాని బాషా వీళ్ళిద్దరు సెలెక్ట్ అవ్వడము చాలా సంతోషంగా భావిస్తున్నాము. మా చక్కనగిషి కేంద్రం తరపు నుంచి వీళ్ళిద్దరూ సెలెక్ట్ అయినందుకు చాలా చాలా మేము సంతోషంగా భావిస్తున్నాము. Thank you for PM Modiji sir, మనకు ఈ అవకాశం ఇచ్చినందుకు.